ఉండి ఎవరో ఒకరు గైడ్ చేస్తే ఇంకా బాగుండేది కదా అనిపిస్తుండేది సో ఐఎమ్ వెరీ వెరీ హ్యాపీ తెలుగు డిజిటల్ మీడియా ఫెడరేషన్ థ్యాంక్ సో మచ్ మా అందరికీ ఒక గుర్తింపు ఇచ్చినందుకు అండ్ చాలా హ్యాపీగా ఉంది నాకైతే అనుకోకుండా ఇన్ఫ్లుయెన్సర్ అయిపోయారు ఈవిడ ఈవిడ ఇన్ఫ్లుయెన్సర్ అయిపోవాల్సి వచ్చింది ఇంకెవరో వీడియో తీసిన తర్వాత ఇన్ఫ్లుయెన్సర్ అయ్యారు ఎలా అనిపిస్తుంది మీకు ఆ మార్పు ఇట్లా జరిగిపోయింది కదా గా వన్ డేలో షాకుల మీద షాకులు అయితే మామూలుగా తగలట్లేదు నాకు కానీ అసలు నేను ఊహించలేదు కానీ అందరికీ నిజంగా పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఎందుకంటే నేను ఎక్కడుంటానో ఎక్కడ నా నాకే తెలియదు ప్రపంచం అంటే ఏంటో కూడా తెలియదు నాకే వాళ్ళ ఇంతమందిలోకి తీసుకొచ్చారంటే నిజంగా సోషల్ మీడియాకి థ్యాంక్ యూ అలాగే నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా మీ అందరికీ కూడా పేరు పేరిన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను థ్యాంక్ యూ వెరీ మచ్ అలాగే కానీ చాలా సంతోషంగా ఉంది కానీ ఆత్మవిశ్వాసం ఉంటే ఏదైనా ముందుకు వెళ్ళొచ్చు నాకు చదువు లేదు అని ఎప్పుడూ బాధపడుతూ ఉంటే చదువు లేదని బాధపడొద్దని భక్తికి ముక్తికి చదువులేందుకు ఆత్మశాంతి ఉంటే చాలు అదే దైవము చెరువుల్లో నా చేపకెవరు ఈత నేర్పిరి నా కప్పకెవరు బాస నేర్పిరి అడవిలోన అమసకెవరు ఆట నేర్పిరి ఆ చెట్టు మీద కోవెలకెవరు కూత నేర్పిరి ఆ నా పాముకెవరు బుసలు నేర్పిరి ఆ పుట్టిన బాలుడికెవరు ఏడ్పు నేర్పిరి అని మా అమ్మమ్మ నానమ్మ నాకు ధైర్యం చెప్పి నేను చదువుకోలేదని బాధపడుతుంటే ఇంకా చాలా అంటే చాలా చెప్పారు కానీ చదువు ఒక్కటే కాదు నీ ఆత్మవిశ్వాసం ముందర పనితనం పని అనేది నేర్చుకుంటే మనం చేసిన దానికి ప్రతిఫలం ఆశించకుండా ముందుకు వెళ్తే అంతా మంచి జరుగుతుందని చెప్పారు కానీ నిజంగా నేను ఎప్పుడూ ఇలా ఎక్స్పెక్ట్ చేయలేదు కానీ వాళ్ళ వాళ్ళు చెప్పింది పెద్దల మాట వింటే అది ఎప్పటికైనా సరే విజయమని నా విషయంలో ప్రూవ్ అయింది సో అందరికీ ఒకటే చెప్తాను పెద్దల మాట అందరూ వింటే విజయమే కానీ అపజయం ఉండదు థ్యాంక్ యూ వెరీ మచ్ ఓ మై గాడ్ అసలు నీకు రెండు లీవర్లు ఎక్స్ట్రా అని చెప్పి మొదలుపెట్టి మీరు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నారు ఐ థింక్ త్వరలోనే ఆవిడ బీయింగ్ కి సంబంధించినటువంటి చిన్న చిన్న వీడియోస్ కూడా రిలీజ్ చేస్తే అందరం కూడా చక్కగా వినేలాగా ఉన్నాము మీరే ఆత్మవిశ్వాసానికి నిలువెత్తు నిదర్శనంగా ఉన్నారు కుమారి గారు హార్టీ కంగ్రాచులేషన్స్ అండి ఆడవాళ్ళు కూడా వాళ్ళు ఇంట్లోనే ఉంటూ అంటే పిల్లల్ని చూసుకుంటూ ఫ్యామిలీని చూసుకుంటూ ఇంకేముంది నేను ఉద్యోగం ఏం చేస్తాను అనుకునేటువంటి స్టేజ్లో నుంచి వాళ్ళు చిన్న చిన్న వంట బ్లాగ్స్ చేసుకుంటూ వచ్చినటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు ఇక్కడ వాళ్ళందరికీ కూడా హార్టీ కంగ్రాచులేషన్స్ అంటే మీరు పాపులర్ అవ్వడం మాత్రమే కాదు యుల్ ఆర్ ఎర్నింగ్ ఫైనాన్షియల్ సపోర్ట్ ఫర్ యువర్ ఫ్యామిలీ దట్ సింప్లీ సూపర్ ఇక పెద్దవాళ్ళ మాట వినమన్నారు కాబట్టి ఇగో మా గంగవ్వ మాట విందాం ఇప్పుడు గంగవ్వ ఎట్లున్నావు బాగుంటుంది